మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం అందరం కూడా సంక్రాంతి పండుగని చాలా సంతోషంగా చేసుకున్నాము. మరి ఈ కార్యక్రమంలో మరి ఎప్పటి మాదిరిగానే మన వార్డుని మనం బాగు చేసుకోవాలి, మన కాలువలు మనం శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా రోడ్ల మీద గుంటలు లేకుండా మరి ప్రయాణం చేసే వీలుగా మనం అందరం గుంటలు పూడ్చుకోవాలనే ఆలోచనతోటి మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రణాళిక ద్వారా ఇవాళ ప్రకాష్ నగర్లో రోడ్లని శుభ్రం చేస్తున్నాము. ఎందుకంటే గడిచిన ఐదేళ్లుగా వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, శానిటరీ వ్యవస్థ పూర్తిగా పాడైపోయింది కాబట్టి వాళ్ళ శానిటైజేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. కాలువలు సిల్ట్ తీస్తున్నాము, రోడ్లు ఓడుస్తున్నాము. అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో ప్రజలకు ఏది కావాలో దాన్ని తయారు చేయటం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రేపు మార్చి తర్వాత కా నర్సరావుపేటలో ఉన్న రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కట్టడం కానీ, రెండు పూట్ల మంచినీళ్ళు ఇవ్వటం కానీ, ఇంటింటికి కుళాయి ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా దగ్గరుండి మరి చేయిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరం కూడా రేపు పురపాలక శాఖ మంత్రి మన నారాయణ గారు చెప్పినట్టు రేపు మార్చి తర్వాత నిధులు కూడా ఎక్కువ వస్తాయి. టౌన్లో ఉన్న మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మెర్జింగ్ వార్డులు ఉన్నాయి కొన్ని, వాటికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి, రోడ్లు వేయటానికి మన నిధులు వస్తాయి. తప్పనిసరిగా మన పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారు దృష్టి పెట్టారు కాబట్టి మన పట్టణాన్ని, శివారు ప్రాంతాలను కూడా బాగు చేసుకుందామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ప్రజలందరూ కూడా చాలామంది సొంత ఊర్లకు వచ్చారు, ఎంతో సంతోషం గడుపుకొని వెళ్ళారు. మరి అందరూ కూడా మళ్ళీ వెనక్కి వాళ్ళ వర్క్ ప్లేస్కి వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ఉమ్మడి పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ మనం అందరం కూడా రేపు ఫిబ్రవరి ఇరవై ఆరున రాబోయే శివరాత్రి కోసం మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలి. శివరాత్రిని కూడా విజయవంతం చేసుకోవడానికి మరి ఉమ్మడి ప్రణాళిక ద్వారా మేమందరం కూడా ఉమ్మడి కుటుంబం వెళ్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.